ప్రకాశం జిల్లాలో ఉన్న కీలక రాజకీయ నాయకుల్లో ఒకరు ఆమంచి కృష్ణమోహన్. ఈయన సొంతంగా పార్టీ పెట్టుకుని కూడా ఇండివిజువల్గా గెలిచిన వ్యక్తి, ఏ పార్టీ సపోర్ట్ లేకుండా, అంటే వ్యక్తిగతంగా తన బలం ఏంటో నిరూపించుకున్న వ్యక్తి ఆమంచి కృష్ణమోహన్. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. దివంగత మాజీ సీఎం రోసయ్య శిష్యుడిగా రాజకీయాల్లోకి వచ్చిన ఆమంచి కృష్ణమోహన్ బలమైన సామాజిక వర్గానికి చెందినవారు. కాంగ్రెస్తో సుదీర్ఘకాలం అనుభవం ఆయనకుంది. మధ్యలో తెలుగుదేశం, వైసీపీలో కూడా ఆయన రాజకీయం చేశారు. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్లో ఉన్నారు. అయితే షర్మిల పీసీసీ చీఫ్ అయిన తర్వాత కాంగ్రెస్లో చేరిన ఏకైక నేత ఎవరైనా ఏపీలో ఉన్నారా అంటే ఖచ్చితంగా అది ఆమంచి కృష్ణమోహన్ అని చెప్పాలి. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో అత్యధిక ఓట్లు తెచ్చుకున్నది కూడా ఆయనే కావడం ఇక్కడ కీలక అంశం. అలాగే రీసెంట్గా షర్మిల జిల్లా పర్యటనలో భాగంగా ఒంగోలులో కార్యకర్తల సభ పెడితే దాన్ని బాగా నిర్వహించారట ఆయన. కాంగ్రెస్లో బలమైన నేతగా ఉన్న కృష్ణమోహన్ వచ్చే ఎన్నికల కోసం తీవ్రంగానే శ్రమిస్తున్నారు అనేది. ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేయరు అనేది ఇప్పుడు చాలా మంది చెబుతున్న మాట. రెండు వేల ఇరవై నాలుగులో అయితే వైసీపీ నుంచి బయటకు వచ్చి అప్పటికే కిటకిటలాడుతున్న కూటమి వైపు వెళ్ళలేక ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. ఇక ఆయన ఇప్పుడు తన భవిష్యత్ రాజకీయం గురించి ఆలోచిస్తున్నారట. టీడీపీలో చేరేందుకు అవకాశం లేదు అనేది కొంతమంది మాట. దానికి కారణం ఏంటి? చీరాల నియోజకవర్గాన్ని ఆయన కోరుకుంటున్నారు. అక్కడ ఆ పార్టీకి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు. ఇక Janasena లో చేరవచ్చు, కానీ పొత్తులో చీరాల టీడీపీకే వెళ్తుంది. అప్పుడు ఖచ్చితంగా ఈయనకి అవకాశం ఉండదు. దాంతో ఆయన ఇప్పుడు తాజాగా వైసీపీలో చేటు చేసుకున్న పరిణామాలు కలిసి వస్తాయి అనేది చీరాల నుంచి కరణం వెంకటేష్ని తప్పించి అద్దంకికి Jagan షిఫ్ట్ చేశారు. అద్దంకి కూడా కరణం ఫ్యామిలీకి బలమైన స్థావరం. పైగా రెండు వేల ఇరవై నాలుగులో కరణం ఫ్యామిలీకి చీరాల టికెట్ ఇస్తే ఓటం పాలయ్యారు. దానివల్ల ఆమంచి కృష్ణమోహన్ కూడా పార్టీకి దూరం అయ్యారు అనేది పార్టీ భావిస్తుంది. అప్పుడు ఆయన కదపకుండా ఉండుంటే ఆయన గెలిచి ఉండేవాళ్ళు చీరాల్లో అనేది. ఇప్పుడు చీరాల వైసీపీ ఖాళీగా ఉంది. చీరాల్లో పైగా ఈయనకి మంచి పట్టున్న వ్యక్తి ఆమంచి కృష్ణమోహన్, బలమైన నాయకుడు. ఇప్పుడు చీరాల నుంచి ఆ పార్టీకి కావాలి వైసీపీకి. అదే సమయంలో ఆమంచికి కూడా బలమైన పార్టీ వచ్చే ఎన్నికల కోసం కావాలి. సో Jagan మీద ఆమంచికి ఎలాగా ఎలాంటి కోపం లేదు. అలాగే ఆమంచికి కూడా Jagan విషయంలో ఏమి ఫిర్యాదులు కూడా పెద్దగా ఏమి లేవు. దాంతో రెండు వైపుల నుంచి అవసరాలు ఆమంచిని తిరిగి మళ్ళీ వైసీపీ గూటికి చేర్చేలా చేస్తాయా అనేది దీనికోసం ఇప్పుడు సరైన ముహూర్తం ఒకటే కుదరాలట, అంతకుమించి ఏం లేదు. మేబీ లోకల్ బాడీ ఎలక్షన్స్కి ముందు ఆమంచి కృష్ణమోహన్ తిరిగి మళ్ళీ వైసీపీ నీడకు చేరబోతున్నారా అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా మళ్ళీ వైసీపీలో చేరబోతున్నారా ఆమంచి అనేది ఒక కీలక ప్రచారం.